చేస్తూ ఉంటే మరి ఈరోజు కూడా నేను హరిరామ జోగయ్య గారిది ఒక స్టేట్మెంట్ చూసా. మరి ఆయన ఇప్పుడు ఈ వయస్సు పెరిగిన తర్వాత ఆయన కూడా ఆలోచన చేసి ఆయన యొక్క అనుభవం రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలి తప్ప ఆయన అనుభవం రాష్ట్రానికి విధ్వంసం వైపు ఉండకూడదు. ఈరోజు కూడా చూస్తూ అమరావతికి మరి 50,000 కోట్ల రూపాయలు పెడుతూ ఉన్నారు అని ఈవేళ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీరు చాలా విజ్ఞులు, తెలివైనటువంటి వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు. ఈవేళ అమరావతి అంటే ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడుతున్నాడో మీరు అదే మాట్లాడుతూ ఉన్నారు. ఆ వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతూ ఉన్నారో హరిరామ జోగయ్య గారు మీలాంటి సీనియర్ నాయకులు, విజ్ఞులు కూడా అట్లా మాట్లాడితే ప్రజలు మళ్ళీ ఏమార్చి మళ్ళీ ఆ దొంగ చేతికి తాళాలు ఇస్తే ఇంక ఈ రాష్ట్రంలో ఎవరు బతికేటువంటి పరిస్థితి ఉండదు. అమరావతి ఈవేళ సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్. అది ఈవేళ ఒక చిన్న లాఠీ చార్జీ లేకుండా, ఒక పోలీసు ఇన్వాల్వ్మెంట్ లేకుండా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా 33,000 ఎకరాలు ఈవేళ ల్యాండ్ పూలింగ్లు ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, ఆయన మీద ఉన్న నమ్మకం. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు అసెంబ్లీలో? అమరావతిని స్వాగతిస్తున్నాను, 30,000 ఎకరాల పైబడి రాజధానికి ఉండాలని చెప్పినటువంటి పెద్ద మనిషి అధికారంలోకి వచ్చాక ఏం చెప్పాడు? అమరావతి కాదు మూడు ముక్కలు అన్నాడు. పోనీ మూడు ముక్కల్లో ఎక్కడైనా ఒక్క ఇటుకి నువ్వు పెట్టావా? అప్పుడు ఎర్రామజా గారు ఎందుకు ప్రశ్నించలేకపోయాడు? మరి ఆ రోజు మాట్లాడేటువంటి స్వేచ్ఛ కూడా మీ అందరికీ లేనటువంటి పరిస్థితి, దుస్థితి గత 5 సంవత్సరాల్లో చూసాం. ఈవేళ అమరావతి నిర్మాణం అవుతే ఈ అమరావతి ద్వారా మనం పెట్టుబడి పెట్టడం కాదు. ఇప్పుడు మీరు చెప్తూ ఉన్నారు అమరావతికి పెట్టుబడి అని. ఎవరు పెడుతూ ఉన్నారు? ఒక జర్మనీ బ్యాంకు, లేకపోతే ఒక హడ్కో, మరి లేకపోతే ఒక వరల్డ్ బ్యాంకు, ఇవన్నీ కూడా పీపీఏ అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాజెక్ట్ కింద ఈవేళ వాళ్ళు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మళ్ళీ రేపు రిటర్న్స్ వచ్చేటువంటి పరిస్థితి. Amaravati self finance project Amaravati పూర్తయితే రేపు 1,00,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఈ యొక్క 175 నియోజకవర్గాలకి కూడా అమరావతి నుంచి 1,00,000 కోట్లు వస్తాయి. రాజధాని నుంచి మళ్ళీ రాష్ట్రానికి సంపద వస్తుంది. అది చంద్రబాబు నాయుడు గారి సృష్టి. ఎందుకంటే ఈవేళ హైదరాబాద్ ఉంది, ఈవేళ తెలంగాణ మిగులు రాష్ట్రంగా ఉంది అని అంటే ఆ తెలంగాణ రాష్ట్రానికి 61% మరి హైదరాబాద్ నుంచే వస్తుంది. మరి అటువంటి ఒక హైదరాబాదు, ఒక బెంగళూరు, ఒక ముంబై, ఒక చెన్నై లేనిటువంటి రాష్ట్రం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అటువంటి రాజధాని ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. మళ్ళీ ఆ యొక్క సంపద మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంచాలి, పేదలకు పంచాలి, సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి ఇవ్వాలి, యువతకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఆరోగ్యం కోసం ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు, చెన్నై పోవడం కాదు, మన అమరావతిలోనే అటువంటి కార్పొరేట్ వైద్యం పేదలకు అందాలని చెప్పి ఈవేళ అమరావతిని చంద్రబాబు నాయుడు గారు సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుగా మరి రేపు అమరావతి నిర్మాణం పూర్తవుతే అమరావతి మనందరికీ, ఇప్పుడు నేరేడుమిల్లి గ్రామం అనుకున్నాం, రేపు భవిష్యత్తులో అమరావతి నుంచి నేరేడుమిల్లి కూడా సంక్షేమ నిమిత్తం, అభివృద్ధి నిమిత్తం నిధులు వస్తాయి. యలమంచిలి మండలానికి వస్తాయి, పాలకొల్లు నియోజకవర్గానికి వస్తాయి, 175 నియోజకవర్గాలకు వస్తాయి. 1,00,000 కోట్లు రేపు అమరావతి పూర్తయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటువంటి పరిస్థితిలో మరి వాస్తవాల్ని కప్పిపుచ్చి మీ ఉనికిని చాటుకోవడం కోసం అవాస్తవాలు మాట్లాడొద్దని చెప్పి పెద్దలు, గురువర్యులు జోగి గారు కూడా హితవు పలుకుతూ ఉన్నారు.